తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. మీనరాశి పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిస్తే మీనరాశి. ఆదాయం పదకొండు, వ్యయం రెండు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మీనరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి చతుర్థ స్థానంలో, శని జన్మరాశిలో, రాహువు పన్నెండవ స్థానంలో, కేతువు షష్ఠ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని కఠినమైన మధ్యస్థ ఫలితాలు పొందవచ్చు. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం తీవ్రమైన మనస్తాపాన్ని కలుగజేస్తుంది. జన్మశని, ఏలిననాటి శని ప్రభావము కొంత ఇబ్బంది పెడుతుంది. కుటుంబ వ్యవహారములు, ఉద్యోగము, వృత్తి అన్ని విషయముల యందు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మీనరాశి విద్యార్థిని విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలని కూడా చెప్పవచ్చు.
వ్యాపారులకు అప్పుల సమస్యలు పెరుగుతాయి. అప్పు చేసి వ్యాపారం చేయకండి. ప్రతి పని ఆలస్యంగా పూర్తవుతుంది. కొంత జాయింట్ వ్యాపారములు కొంత పర్వాలేదు. వైద్యము, మెడికల్ వ్యాపారము, కిరాణా, ఇనుము, సిమెంటు పరిశ్రమల వారికి కొంత మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకుండా వ్యాపారం చేయటం అనేది శ్రేయస్కరము. మీనరాశిలో ఉన్నటువంటి టీవీ, నాటక, సినీ రంగస్థల నటులకు కొంత సామాన్య ప్రభావం ఉంటుంది. కొంత గురు ప్రభావం చేత కొన్ని అవకాశాలు వచ్చును. పెద్దవారితో విరోధాలు పెట్టకుండా జాగ్రత్త పడండి. అనారోగ్య సూచన కూడా కొంత కలవరపాటుకు గురి చేయవచ్చు. మీడియా, సినిమా, జర్నలిజం మొదలైన రంగాల్లో ఉన్నవారికి ఉద్యోగ సమస్యలు అధికమవుతాయి. తీవ్రమైనటువంటి ఒత్తిడితో భయభయంగా ఉద్యోగం కూడా చేస్తారు. జాగ్రత్తగా ఉండటం మంచిది. మీనరాశి రైతాంగము ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరము కొంత అనుకూలంగా ఉన్నది, కానీ కష్టంగానే ఉంటుంది. వీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే మాకు మీనరాశి వారికి ఎక్కువగా, ఎందుకంటే షష్టగ్రహ కూటమితోనే మీనరాశి వారికి ఈ సంవత్సరం మొదలవుతుంది. మీనరాశిలో షష్ట ఆరు గ్రహాలు ఉండటం, ఇక్కడ ఆరో స్థానంలో కొన్ని గ్ర అంటే జన్మలో ఉండటం అనేటువంటిది కొంత ప్రభావం శని కానీ, ఇక్కడ ఏమిటంటే గ్రహముల యొక్క కాంబినేషన్స్ మీనరాశి వారికి కొంత ఇబ్బంది ఉంటుంది. అంటే ఏదో మిగతా వాళ్ళందరూ చెప్పినట్టుగా ఏదో జరిగిపోతుంది, మీనరాశి వారు కుప్పగూలుతారు, భయపడకండి. ఎప్పుడు కూడా భయం అక్కర్లేదు. కొంత మీకు వ్యక్తిగత గోచారంలో బాగుంటే ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ భయపడకండి. అంటే మాకేదో జరుగుతుంది, ఏది జరగదు, భగవంతుడు ఉన్నాడు, ఇవన్నీ కూడా సాధారణమైనటువంటివే. కాబట్టి భయాలు విడిచిపెట్టండి, అభయాన్ని పొందండి, భగవంత్ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఎందుకు భయపడతారు? మనకు భగవంతుడు ఉండంగా ఏం కావాలండి? కష్టాలు వస్తాయి, తట్టుకోండి, తట్టుకునే శక్తిని ప్రసాదించమని అడగండి. కాబట్టి మీనరాశి వారు దిగాలు పడకండి. అయ్యో మీకు మాకు అన్ని ఇటువంటి ఫలితాలు ఇక్కడ మీకు మిమ్మల్ని భయపెట్టాలనో లేకపోతే కాదు, ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. డ్రైవింగ్ చేసేటప్పుడు, అలాగే ఆహార విహారాలు, అంటే ఒక్కటి నేను ఏంటంటే ఇట శత్రుబాధలు, మనస్తాపం. మీరు ఒక మాట మాట్లాడితే దానికి చిలువలు పలువలుగా ప పది మంది పది రకాలుగా మాట్లాడతారు. ఇగో ఇటువంటివి మీ మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఇగో ఇటువంటివి జాగ్రత్త, ఇటువంటివి లేకుండా జాగ్రత్త పడటానికి ఏం చేయాలో అది చేయండి. కాబట్టి సమగ్రమైనటువంటి పరిహారాలు చేసుకోండి. శనికి శాంతి, రాహువుకు శాంతి, కొంత సూర్య నమస్కారాలు, ఆదివారం శాకాహార భోజన నియమం, విష్ణు సహస్రనామాలు, వీలున్నప్పుడల్లా అరుణాచలము, శ్రీశైలము, ఉజ్జయిని, గానగాపుర క్షేత్ర దర్శనం. అంటే ఇలా చెయ్యటం వల్ల ఏమవుతోంది అంటే మీకు కొంత ప్రతికూల ప్రభావాలు కొంత తగ్గుముఖం పడతాయి. రోజు దీపం పెట్టండి ఇంట్లో.
మా ఆవిడ పెడుతుంది అని భర్త, భర్త పెడతాడని ఆవిడ, వద్దు, అందరూ పెట్టండి. ఎవరి దీపం వారిదే. భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోండి. ఇప్పుడు రామ శ్రీరామనవమి వస్తుంది, రామ కళ్యాణం చేయించుకోండి. ప్రతి మాస శివరాత్రి వస్తుంది, శివాభిషేకం చేసుకోండి. మీ చేతుల్లో ఉంది. ఈ పరిహారము ఆ పరిహారము అని కాకుండా కొంత సమగ్రమైనటువంటి పరిహారాలు మీనరాశికి. ఎందుకంటే మీనరాశిలోనే కొంత షష్టగ్రహ కూటమి ప్రభావము, కొంత ఏలినాటి శని ప్రభావము కొంత ఉంటుంది కాబట్టి ఇన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. భయాన్ని విడిచిపెట్టండి, మీకు అంతా బాగుంటుంది. కాబట్టి ఇవి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి ఫలితాలు. వ్యక్తిగత జాతకం ఎవరికైనా కావాలనుకుంటే వ్యక్తిగతంగా నన్ను సంప్రదించాలి అని మీరు అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడండి. త్రూ అపాయింట్మెంట్, వితౌట్ అపాయింట్మెంట్ మేమేం చేయలేము. త్రూ అపాయింట్మెంట్ మీకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా జై శ్రీరామ్. మీ అందరూ బాగుండాలి. విశ్వావసునామ సంవత్సరంలో దైవారాధన బాగా చేయండి, భగవంతుడినే నమ్మండి, ధర్మాన్ని ఆచరించండి, గోసేవ చెయ్యండి, చక్కగా ప్రకృతిని ప్రేమించండి, భూమిని కాపాడండి, కలుషితం చెయ్యకండి, నదులను కాపాడండి, చెట్లను కాపాడండి, సూర్య నమస్కారాలు చెయ్యండి. ఓ ఇలా చేస్తే అందరూ బాగుంటారు. అందరూ బాగుండాలి. మీ అందరికీ మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః. ఎవ్వరికి దుఃఖం కలగవద్దు, అందరూ బాగుండాలి.